వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ SSC 2025 ఫలితాలలో 600కు 590, 589, 587, 587 వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
జమ్మికుంట పట్టణంలోని పాత అంబేద్కర్ చౌరస్తా వద్ద కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చిత్రపటానికి వినూత్న రీతిలో యువజన కాంగ్రెస్ నాయకులు వినతి పత్రం అందజేశారు. జమ్మికుంట పట్టణంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ చిత్రపటానికి యువజన కాంగ్రెస్ నాయకులు వినూత్న రీతిలో నిరసన తెలుపుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా సెక్రటరీ సజ్జు, యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షులు బుడిగ శ్రీకాంతులు మాట్లాడుతూ, జమ్మికుంట ఆదర్శ రైల్వే స్టేషన్లో కొత్తపల్లి నుంచి జమ్మికుంటకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని త్వరితగతిన నిర్మాణం ప్రారంభించాలని, కరీంనగర్ నుంచి తిరుపతికి వారానికి ఒకసారి నడిచే ఎక్స్ప్రెస్ రైలును ప్రతిరోజు నడిపించాలని కోరారు. అదేవిధంగా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లను దక్షిణాపు and down, Danapur, Navajivan, grand trunk లాంటి ఇతర రైళ్లను జమ్మికుంట రైల్వే స్టేషన్లలో నిలపాలని పలుమార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ పట్టించుకోలేదని పేర్కొన్నారు. జమ్మికుంట హుజూరాబాద్ నియోజకవర్గం ప్రజల అభివృద్ధికి గాని, ఈ ప్రాంతం అభివృద్ధికి గాని ఎంపీగా గెలిచినప్పటి నుంచి నేడు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా హుజూరాబాద్ నియోజకవర్గాన్ని గాలికి వదిలేశారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర సహాయక మంత్రివర్యులు, అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు మరి గెలిచిన నాటి నుండి ఇప్పటి వరకు కనపడడం లేదు. పలు అభివృద్ధి పనుల మీద వినతి పత్రం ఇద్దామనుకుంటే ఎక్కడ కూడా మాకు ఈ హుజురాబాద్ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా కనబడడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా వారికి వారి యొక్క కేవలం వాల్ పోస్టర్లు, కరపత్రాలు తప్ప వారు మాత్రం కనబడడం లేదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక ఇక్కడనైనా కనీసం వారి ఫోటోకు ఇక్కడ వినతి పత్రం ఇస్తేనన్నా ఈ అభివృద్ధి పనుల మీద దృష్టి సారిస్తారనే ఉద్దేశంతో ఈరోజు హనుమంతుని సాక్షిగా ఇక్కడ వారి ఫోటోకు వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి ఇక్కడ జమ్మికుంట ఆదర్శ రైల్వే స్టేషన్ అయినటువంటి జమ్మికుంట రైల్వే స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జి, జమ్మికుంట నుండి కొత్తపల్లికి కనెక్షన్గా ఉన్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి, మరియు అదేవిధంగా ఇక్కడ పలు సూపర్ ఫాస్ట్ రైళ్లను నవజీవన్, దానాపూర్, దక్షిణ్ లాంటి సూపర్ ఫాస్ట్ రైళ్లను మరియు ఏదైతే ఇక్కడ కరీంనగర్ ప్రాంత ప్రజలకు కన్వీనియంట్గా ఉన్నటువంటి తిరుపతి రైల్వే స్టేషన్, ఇక్కడ నుంచి తిరుపతికి రైలు మార్గం ఉంది, కానీ రైలును అక్కడ ఆపడం జరిగింది. మరి దాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చేయడం కోసం వారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. మరియు అదేవిధంగా ఇల్లంతకుంట అపర భద్రాద్రిగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లంతకుంట దేవస్థానానికి ఇప్పటి వరకు ఎంపీగా గెలిచిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి నిధులను మంజూరు చేయలేదు. మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానాన్ని డెవలప్మెంట్ చేయాల్సిందిగా మేము వేడుకోవడం జరుగుతుంది. మరి అయ్యా బండి సంజయ్ గారు, మీరు గెలిచిన నాటి నుండి బీజేపీ మతం పేరిట కేవలం తెల్లారులేస్తే రామభక్తుల్ని రామనామాన్ని జపిస్తున్నారు. మరి మీరు రామనామాన్ని జపించడంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద, ఆ ప్రజా అభివృద్ధి మీద మీరు కొంత దృష్టి సారించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రోజు జమ్మికుంట పట్టణంలోని ఫ్లైఓవర్కు గౌరవశ్రీ కేంద్ర సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు మన హుజురాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడాన్ని దృష్టిలో ఉంచుకొని నేడు వారి ఫోటోకు మిస్ అయిందని చెప్పేసి, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ప్రధానంగా జమ్మికుంట రైల్వే స్టేషన్ ఆదర్శ రైల్వే స్టేషన్లో పలు ఎక్స్ప్రెస్లు ఆపాలని, అదేవిధంగా గొల్లపల్లి నుండి జమ్మికుంటకు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ప్రధానంగా అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా వారికి వినతి పత్రాన్ని వారి ఫోటోకు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అయ్యా బండి సంజయ్ గారు, తమరు గతంలో ఎంపీగా గెలిచి హుజురాబాద్ నియోజకవర్గాన్ని ఇప్పటి వరకు ఏ నిధులు తీసుకురాలేదని చెప్పేసి మా యూత్ కాంగ్రెస్ పక్షాన మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతికి, కరీంనగర్ నుండి తిరుపతికి వెళ్తున్నటువంటి రైలును ప్రతిరోజు ప్రయాణించే విధంగా చేయాలని చెప్పేసి మా యువజన కాంగ్రెస్ పక్షాన తమని కోరడం అవుతుంది. అదేవిధంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ను ఏ విధంగా అభివృద్ధి పరిచారో, అక్కడ ప్రయాణికులు లేరు, అయినా కూడా దాన్ని ఏ విధంగా సుందరీకరణ చేశారో దానికంటే అత్యధికంగా జమ్మికుంట మన కరీంనగర్ పార్లమెంట్లో ఏకైక అత్యధిక పెద్ద రైల్వే స్టేషన్ అంటే అది జమ్మికుంటనే ఆదర్శ రైల్వే స్టేషన్. దాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఇక్కడ పలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు ఆపాలని చెప్పేసి తమరితో కోరడమైంది. ఇక నుండైనా తమరు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు, తమరు జమ్మికుంట హుజురాబాద్ నియోజకవర్గాన్ని పట్టించుకోవాలని చేతులెత్తి మరీ మొక్కుతూ, అదేవిధంగా ఇల్లంతకుంట దేవస్థానం రామభక్తులైనటువంటి మీరు తమరు గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇల్లంతకుంట దేవస్థానానికి తీసుకురాలేదని చెప్పేసి తమరికి గుర్తు చేస్తూ.